నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం మనం చూస్తే బడ్జెట్ సాక్షిగా మోసం అన్నట్టు ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. టీడీపీ, జనసేన, బీజేపీ కలగలిపిన కూటమి ప్రభుత్వం మాది. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారం తమదే. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటూ టీడీపీ, జనసేన నాయకులు చెప్పుకునే గొప్పలు చూస్తే అబ్బో అనిపిస్తాయి. తీరా రాష్ట్ర బడ్జెట్ చూస్తే మాత్రం అంతా అంకెల గారడిగానే కనిపిస్తూ ఉందని విపక్షాలు విరుచుకుపడుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం సంక్షేమ పథకాలను కొనసాగిస్తామని, అంతకు మించి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని గత సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో నాయకులతో అరచేతిలో వైకుంఠం చూపించారు. తీరా అధికారంలోకి వచ్చాక హామీలను ఎగనామం పెట్టారు. రానున్న సంవత్సరం కూడా సూపర్ సిక్స్ పథకాలు అందమన్న విషయం శుక్రవారం నాటి రాష్ట్ర బడ్జెట్ ప్రతిపాదనలు చూస్తే తర్వాత స్పష్టమైంది. సామాన్యుల ఆశలు కరిగిపోయాయి. గత ఏడాది నవంబర్లో ప్రవేశపెట్టిన తాత్కాలిక బడ్జెట్ను అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలను ప్రస్తావించిన తర్వాత వాటికి ఊసే లేదు. వాటినే మళ్ళీ తాజా పూర్తి స్థాయి బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులోను ప్రతిపాదించిన అరకొర నిధులే కేటాయించడంపై ఎంతవరకు అమలు చేస్తారనే సందేహాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. సూపర్ సిక్స్లను మిగతా సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రతిపాదనలు లేవు. రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్పై ఉభయ విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో ప్రజలు పెదవిరుస్తూ ఉన్నారని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒకసారి మనం చూద్దాం, నాయకులు విజయనగరం నాయకులు ఏం చెప్తూ ఉన్నారో. కూటమి ప్రభుత్వం తీరు అన్యాయం అంటూ అంటున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజా సంక్షేమ బడ్జెట్ అంటే ఏమిటో అమలు చేసి చూపించిందని, ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారి విజృంభించిన సమయంలో సంక్షేమ పథకాలను గత ముఖ్యమంత్రి కొనసాగించారు. అంతకన్నా ఎక్కువగా సంక్షేమ పథకాలు ఇస్తామని సూపర్ సిక్స్ అని ప్రజలకు అరిచేతిలో వైకుంఠం చూపించారని, అధికారంలోకి వచ్చిన మూడు పార్టీలు కూటమి ప్రభుత్వం బడ్జెట్లో మొండు చేయి చూపిస్తుందని, అన్ని విధాల వెనుకబడిన ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించి ప్రత్యేక కేటాయింపులు లేవు, అన్నదాత లేవు, సుఖీభవ కూడా లేదు, తల్లికి వందనం ఇస్తామ ఇస్తామంటూ చేతులెత్తేశారనంటూ పింఛన్లు కూడా భారీ కోత పెట్టే ఆలోచనలు కనిపిస్తూ ఉన్నాయని ఇక్కడ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మజ్జి చిరశ్రీను జడ్పీ చైర్మన్ చెప్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మాజీ జడ్పీ చైర్మన్ ఏం చెప్తున్నారు ఒకసారి చూద్దాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి మహిళలకు నెల నెల పదిహేను వందల సాయం, నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల భృతి, యాభై ఏళ్ళు పైగా బీసీలకు పింఛన్లు, పథకాలేవి వచ్చే సంవత్సరం కూడా లేనట్టని రాష్ట్ర బడ్జెట్లో ప్రతిపాదనలు చూస్తే తెలుస్తూ ఉంది. తల్లికి వందనం పథకానికి కూడా కేవలం తొంభై నాలుగు వేల ఏడు కోట్లు మాత్రమే కేటాయించినట్టు, అది కూడా అనుమానమైనట్టు, ఎంతమంది అర్హులు ఉంటారనని దీని దాని దాదాపు ఇరవై వేల కోట్ల అవసరమవుతాయని ఇక్కడ మాజీ జడ్పీ చైర్మన్ డాక్టర్ శోభా స్వాతిరెడ్డి కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ బి బీసెట్టి బాబ్జీ లోక్సత్తా పార్టీ అధ్యక్షులు కూడా చెప్తూ ఉన్నారు. సహకార రంగంపై చిన్న చూపు వచ్చిందన్నట్టు చూస్తున్నారు, కంటి తుడుపుగానే జరిగిందని మరొకరు చెప్తూ ఉన్నారు. అయితే బడ్జెట్ సమావేశంలో మాత్రము ఇప్పటికే పూర్తిగా విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాకైతే మాత్రం మొండు చేయి కనిపించిందనని ఇక్కడ నాయకులు, ప్రతిపక్ష వాళ్ళందరూ కూడాను పెదవిరుస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూస్తే విజయనగరంతో నిఘా నీడలో ఇంటర్మీడియట్ పరీక్షలు నేటి నుంచే ఇరవయో తేదీ వరకు నిర్వహణ, జిల్లాలో అరవై ఆరు కేంద్రాల ఏర్పాటు, పరీక్షలు రాయనున్న విద్యార్థులు నలభై ఒక్క వేల రెండు వందల డెబ్బై మంది వాట్సాప్లో కూడా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చునంటూ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల పరీక్ష కేంద్రాన్ని ఆర్ఐ ఆదినారాయణ అయితే మాత్రం సమీక్షిస్తూ ఉన్నారు. ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలకు వేలైంది. గత నెల పదకొండున ప్రారంభమైన ప్రాక్టికల్ పరీక్షలు ఇరవయో తేదీతో ముగుతాయి. శనివారం నుంచి ఇరవయో తేదీ వరకు నిఘా నీడలో థియరీ పరీక్షల నిర్వహణకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. జిల్లాలో సాధారణ వృత్తి విద్యా కోర్సులు కలిపి మొత్తం నలభై ఒక్క వేల రెండు వందల డెబ్బై మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. వీరిలో ప్రథమ సంవత్సరం ఇరవై వేల తొమ్మిది వందల రెండు మంది, ద్వితీయ సంవత్సరం ఇరవై వేల మూడు వందల అరవై ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. వీరి కోసం జిల్లాలో మొత్తం అరవై ఆరు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. పరీక్షకు రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు జరుగుతాయి. పరీక్షల ఏర్పాట్లు జిల్లా కన్వీనర్ మధ్య ఆదినారాయణ సభ్యులతో పరిశీలించారు. పరీక్షలకు తొమ్మిది వందల మందిని ఇన్విజిలేటర్గా నియమించారు. అయితే flying squad, sitting squad, examination మొత్తం అన్నీ కూడాను పూర్తి స్థాయిలో అయితే మాత్రము ఇంటర్మీడియట్ ఆ పరీక్షలు అయితే మాత్రము పూర్తి స్థాయిలో అయితే మాత్రం నిఘా నీడలో ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం ఒకసారి చూస్తే బొబ్బిలిలో హమాలీల ఆందోళన అంటూ గ్రోత్ సెంటర్ వద్ద లారీలు నిలుపుదల చేసిన నిలదీస్తున్న హమాలీలు, ఏళ్ల తరబడి పనిచేస్తున్న వారిని పక్కన పెట్టడంపై మండిపాటు. సివిల్ సప్లై బియ్యం లోడుల్లో అడ్డుకున్న కూలీలు Bobbili railway station wagon point వద్ద అయితే ధర్నా చేస్తూ ఉన్నారు. గత నలభై సంవత్సరాలుగా బొబ్బిలి రైల్వే స్టేషన్లో వ్యాగన్ పాయింట్ వద్ద హమాలీలుగా పనిచేస్తూ ఉన్నాం. ఏటా హమాలీల అగ్రిమెంట్ ఒప్పందాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ఏడాది కూడా అగ్రిమెంట్ డిసెంబర్ వరకు ఉంది. అగ్రిమెంట్ను కాదని ఇక్కడ హమాలీలకు చెల్లిస్తున్న కూలీ రేట్ల కంటే తక్కువ కూలీకి వచ్చిన వారిని నియమించినట్లు ప్రయత్నించడం దుర్మార్గమైనట్టు హమాలీలు ఆందోళన చేశారు. పట్టణ కళాశాల సంఘ అధ్యక్షులు కూడా ఇందులో కాంట్రాక్టర్లు అందరినీ కూడా నిలదీసినట్టు మనకు తెలుస్తూ ఉంది. వీళ్ళ సమస్య ఏంటంటే ఇతర రాష్ట్రాలకు బియ్యం తరలించేందుకు బొబ్బిలి రైల్వే స్టేషన్లో వ్యాగన్ పాయింట్ నాలుగు దశాబ్దాలుగా నడుస్తూ ఉంది. ఇక్కడ పలు గ్రామాలకు చెందిన హమాలీలు పనిచేస్తూ ఉన్నారు. ఇటీవల విశాఖ రాయపూర్ మధ్య నిర్మిస్తున్న మూడో రైల్వే లైను నిర్మాణంతో పాటు రైల్వే స్టేషన్లో పలు భవనాల కారణంగా రైల్వే వ్యాగన్ పాయింట్ను కోమటిపల్లి స్టేషన్ తరలించారు. అక్కడికి వెళ్ళిన హమాలీలను కొత్తగా నియమితులైన కార్మికులు అడ్డుకున్నారు. ఏళ్ల తరబడి ఇదే పనిగా బతుకుతూ ఉన్నామని, పనికి రావద్దు అంటే ఎలా ప్రశ్నించినా ఫలితం లేకపోయింది. స్థానిక ఎమ్మెల్యే దృష్టికి కూడా చాలాసార్లు తీసుకువెళ్ళామని కూడా అయ్యారు. తర్వాత ధర్నాకు దిగారు. బొబ్బిలి పట్టణంలోని రైల్వే స్టేషన్లో ఉన్న వ్యాగన్ పాయింట్ నుంచి కోమటిపల్లిలో లోడింగ్ కోసం వెళ్తున్న సివిల్ సప్లై లారీని గ్రోత్ సెంటర్ వద్ద అడ్డుకున్నారు. లారీలన్నింటినీ గ్రోత్ సెంటర్లో అంతర్గత రోడ్లకు మళ్లించి అడ్డంగా నిలబడ్డారు. న్యాయం జరిగే వరకు పోరాడుతామన్నట్టు నినదించారు. విషయం తెలుసుకున్న బొబ్బిలి సీఐ సతీష్ కుమార్ ఎస్ఐలకు మొత్తం వీరంతా కూడా వెళ్ళడం జరిగింది. పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన పౌర సరఫరాల శాఖ సాంకేతిక అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని హమల అమీ హమలాలకు అమీలకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వినలేదు. సంఘ నాయకులు పోలీస్ స్టేషన్ తీసుకువెళ్లి కాంట్రాక్టర్తో చర్చలు జరిపారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అలాగే స్థానిక ఎమ్మెల్యే దృష్టి కూడా తీసుకువెళ్లారు. వచ్చే రైల్వే వ్యాగన్ల లోడింగ్ పని గతంలో పనిచేసిన హమాలీలే పనిచేసేలా చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇవ్వడం, కాంట్రాక్టర్తో ఒప్పంద పత్రం రాయించడం, ఆందోళన విరమించినట్లు లారీలను విడిచిపెట్టారు. ఆందోళన అయితే మాత్రం నాయకులు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. బొబ్బిలిలో గ్రోత్ సెంటర్ వద్ద అయితే మాత్రము లారీలన్నీ కూడా నిలుపుదల చేశారు. హమాలీలు ఒక్కసారిగా మీరు కోమటిపల్లికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నదాన్నేమో అక్కడికి వెళ్ళాక అక్కడ ఉన్న వాళ్ళని కూలీలుగా పెట్టుకోవడం అనేది చాలా విచిత్రం, విడ్డూరం. ఎందుకనంటే గత నాలుగు దశాబ్దాలుగా మేము ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం. మాకు తెలిసిన వృత్తి కూడా హమాలీలుగానే ఇక్కడ మేము పనిచేస్తూ మా కుటుంబాలన్నీ కూడా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు కొత్తగా ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఉన్న వాళ్ళని మీరు పెట్టుకుంటే మా పరిస్థితి ఏమిటి అన్నట్టుగా ఇక్కడ చాలా గ్రోత్ సెంటర్ వద్ద అయితే మాత్రం ధర్నాకు దిగారు. దీంతో సాక్షాత్తు మంత్రి కూడా మాట్లాడడంతో అప్పుడు విరమించారు. మిమ్మల్ని కొనసాగుతాము, అలాగే కాంట్రాక్టర్ కూడా మాట్లాడతామని ఎప్పుడైతే హామీ ఒప్పంద పత్రాలు ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగిందో వీళ్ళకి న్యాయం చేస్తామని తర్వాతనే ఇక్కడ హమాలీలంతా కూడాను ఈ యొక్క ధర్నాను విరమించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.